విషయాన్ని ఎంత చక్కగా వివరించినా అక్షరాలు గుండ్రంగా ఉంటేనే కదా అర్థం చేసుకోగలిగేది. చదువులో ఎంత ప్రావీణ్యం ఉన్నా రాసే రాత సరిగ్గా లేకుంటే ఇబ్బందేనని అబ్దుల్ కలాం అనుభవపూర్వకంగా చెప్పారు. కలాం మాటల స్ఫూర్తిగా చేతిరాత ప్రాధాన్యాన్ని వివరిస్తూ విద్యార్థులు అందంగా రాసేందుకు తన వంతు ప్రయత్నం చేస్తున్నాడు విద్యావంతుడు.
చూడచక్కనైన అక్షరాలు ముత్యాల్లా ఉంటాయి. నేటి తరంలో ఈ మెచ్చుకోలు మాటలు చాలా తక్కువగా వినపడుతున్నాయి. దస్తూరి బాగుండాలనే శ్రద్ధ విద్యార్థుల్లోనూ, నేర్పించాలనే తపన ఉపాధ్యాయుల్లోనూ కొరబడుతోంది. ఇలాంటి తరుణంలోనే అంతగా శ్రమించనక్కర్లేదు, కాస్త ఇష్టం మరి కాస్త ఆసక్తి కనబరిస్తే చాలు, చేతిరాతను అందంగా మలుచుకోవచ్చంటున్నారు మెదక్ జిల్లా సిద్దిపేటకు చెందిన ఎజాస్ అహ్మద్.
అక్షరాలు ఈ సున్నాలు వేసుకున్నారనుకోండి, తొందరగా వచ్చేస్తుంది. ఈ సున్నాలలో ఇగో ఇటువైపు ఈ విధంగా చేస్తే ఆర్, ఇట్లా రాస్తే ఆ అయిపోతుంది. ఇంగ్లీష్ అక్షరాలు ఇక్కడ చూడండి, టిక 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 టికొక్కటి.
ప్రత్యేకంగా వేసవి శిబిరాలు ఏర్పాటు చేసి తెలుగు, హిందీ, ఆంగ్ల భాషల్లో సులువుగా సరళ పద్ధతిలో రాత రాసే మెలకువలు నేర్పుతున్నారు ఇజాజ్. సున్నా అరసున్నాలతో తెలుగు అక్షరాలు, నిలువు గీతలతో ఇంగ్లీష్, నిలువు అడ్డం గీతలతో హిందీ అక్షరాలు అందంగా రాసేలా శిక్షణ ఇస్తున్నారు.
ఎక్కువ చదువు వచ్చినా కూడా వారి రైటింగ్ వల్ల వారి మార్కులను పోగొట్టుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ హ్యాండ్ రైటింగ్ని బాగా నేర్చుకొని ఎక్కువ స్కోర్ సంపాదించాలని నేను కోరుకుంటున్నాను.
ట్రేసింగ్ ట్రేసింగ్ ద్వారా మా హ్యాండ్ రైటింగ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా మా నేను మేము నేర్చుకుంటూ ఇంకా చాలామందికి మా ఇంటి దగ్గర చాలామందికి నేర్పిస్తున్నాము.
అందమైన చేతిరాత కోసం దాతల సహకారంతో పుస్తకాలను సైతం ఇజాజ్ ముద్రించారు. ఇంతకు ముందే ఈ వినూత్న విధానాన్ని సర్కార్కు వివరించినా సరైన స్పందన రాలేదు. అయినా నిరుత్సాహపడకుండా తన ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నారు.
బొమ్మ బొరుసు ఏ విధంగా అయితే ఉంటుందో అట్లాగే విద్యార్థికి చదవడము రాయడం అంతే ముఖ్యం. కేవలం బాగా చదివిన విద్యార్థి బాగా రాయకపోయినా మార్కులు రావు, బాగా రాస్తుంటే ఏం చదవకపోయినా మార్కులు ఏ విధంగా రావు. అయితే అట్లాగే అందుకే అందంగా రాయడం చాలా మంచిది. అందంగా రాయడంలో చాలా మెలకువలు అతి తక్కువ సమయంలో విద్యార్థులు నేర్చుకునేటటువంటి విధంగా వేల మంది విద్యార్థులకు రాపిస్తున్నాం.
ప్రభుత్వం సహకరిస్తే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు శిక్షణ ఇచ్చేందుకు సిద్ధమని ఈ ఔత్సాహికుడు అంటున్నారు.